కౌశిక్ అన్న జిందాబాద్. కౌశిక్ అన్న జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. కౌశిక్ అన్న జిందాబాద్. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. జై కౌశిక్ అన్న.
జై కౌశిక్ అన్న.
జై కౌశిక్ అన్న.
యావత్ మీడియా సాక్షిగా ఇయాల తడి బట్టలతోని వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి కండువ కప్పుకొని హనుమంతుని, కొండగట్టు హనుమంతుని విగ్రహం పటం చేతిలో పట్టుకొని ఇలా ప్రమాణం చేస్తా ఉన్నాను. పాడి కౌశిక్ రెడ్డి అనే నేను నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క అవినీతి చెయ్యలేదని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా, హనుమంతుని సాక్షిగా, చెల్పూర్ హనుమాన్ స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై కౌశిక్ అన్న.
జై కౌశిక్ అన్న.
జై కౌశిక్ అన్న.
కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం.
నాకు పోలీసు వాళ్ళు అనుమతిస్తలేరు కాబట్టి ఒక బాధ్యత కలిగ శాసనసభ్యునిగా నా నియోజకవర్గ శాంతి భద్రత దృష్ట్యాల ఇవాళ అవన్నీ ఆలోచన చేసి చాలా ఓపికగా ఉండి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు దాదాపు 10,000 మంది ఇలా ఊరూరు నుంచి బయలుదేరుతామని ఫోన్లు చేసిన, నేను వీళ్ళు అరెస్ట్ చేసిన ఎవరిని కూడా తొందరపడొద్దు, మనం బాధ్యత కలిగ పొజిషన్ ఉన్నాం ఈ నియోజకవర్గంలో, మీరు ఎవరు రాకుండా నేను ఒక్కనే వస్తా అని చెప్పిన. నేను దయచేసి సీఏ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసిన, సీఏ గారు నేను ఒక్కనే పోతా, మీరు ఎవ్వరు అవసరం లేదు, మా కార్యకర్తలు ఎవరు రారు, ఓన్లీ సింగిల్ పర్సన్ పోయి ప్రమాణం చేస్తా, దయచేసి నన్ను అలౌ చేయండి అని నేను సీఏ గారిని, ఏసీపీ గారిని, సిపి గారిని, ఏసీపీ గారిని, సిఏ గారిని, ఎస్ఐ గారిని అందరినీ రిక్వెస్ట్ చేస్తే, లేదు శాంతి భద్రతల కింద మీరు బయటికి పంపలేము అని వాళ్ళు అంటే నేను వాళ్ళ మాట గౌరవిస్తా ఉన్నాను, చట్టాన్ని గౌరవిస్తా ఉన్నా. ఇవాళ ఇదే గుడిగా భావించి, ఇవాళ పోలీసుల సాక్షిగా, యావత్ మీడియా సాక్షిగా ఇవాళ ఇక్కడనే స్నానం చేసి ఈ యొక్క మన హనుమంతుని, కొండగట్టు హనుమంతుని పట్టం తీసుకొని ఈయన్నే ప్రమాణం చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ స్నానం చేసిన తర్వాత డీటెయిల్ గా మాట్లాడు కొంచెం అందరి.
జై కౌశిక్ అన్న. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం.
నన్ను ఒక్కరిని పంపురు, జస్ట్ వన్ పర్సన్ ని పంపురు. నేను ఒక్కరిని. నేను ఏమంటున్నా, ఇప్పుడు సవాల్ విసిరింది అయితే వాళ్ళే కదా సీఏ గారు. కాదు, ఒక్క నిమిషం. ఇప్పుడు సవాల్ విసిరింది మంత్రి గారు, వాళ్ళ ప్రభుత్వమే. నేనేమంటున్నా, ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా. నేను చేస్తా, సింగిల్ పర్సన్ తీసుకపోరాదు, విత్ ఫుల్ ఎస్కార్ట్ తీసుకొని పోండి. నా గన్మెన్ రారు, నా కార్యకర్తలు రారు, ఎవరు రారు, ఓన్లీ వన్ పర్సన్ వస్తా. ప్లీజ్ దయచేసి పంపించండి.
అలో లేదు సార్, లేదు సార్, ప్రివెంటివ్ కస్టడీ ఉంది సార్, హౌస్ అరెస్ట్.
కానీ కొంచెం దయచేసి మీరు అర్థం చేసుకోండి సీఏ గారు.
లేదు సార్, లేదు సార్.
కాదు, నేను అనేది ఏంటంటే, మేమైతే మిమ్మల్ని ఇబ్బంది పెడతలేం కదా. మేమైతే ఏమి ఇబ్బంది, నేను ఒక్కనే వస్తా అంటున్నా నేను.
లేదు సార్.
మా కార్యకర్తలు ఒక్కరు రారు, నేను ఒక్కనే వస్తా.
2-3 వేల మంది కార్యకర్తలు ఆడ ఉన్నా కానీ ఒక మాటతో ఆపేసినాం.
ఇప్పుడు
కోఆపరేట్ చేసి చేయాలంటే లేదు సార్.
అయితే కాదు, మీ 144 సెక్షన్ ఉంది కదా?
కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం.
ఉంది కదా, 144 సెక్షన్ ఉంది కదా. నేను అర్థం చేసుకున్నా, 144 సెక్షన్ నేను ఒక్కనే వస్తా అంటున్నా, నేను తప్పేముంది?
లేదు సార్, అక్కడ
వాళ్ళు జస్ట్ వన్కి వచ్చిన తర్వాత చేస్తాను.
అక్కడ ఎవరికి అలో లేదు సార్ ప్రస్తుతానికి. పొలిటికల్ ఎవరికి
వాళ్ళు అక్కడ గుడికాడి పోయి అలచల్ ఎత్తురు కదా.
ఇప్పుడు వాళ్ళు అవుతున్నాయి, చేతులు కొట్టేసారు అక్కడ. వాళ్ళ కస్టడీ తీసుకున్నారు.
ఇలా తడి బట్టలతోని వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి కండువ కప్పుకొని, హనుమంతుని, కొండగట్టు హనుమంతుని విగ్రహం పటం చేతిలో పట్టుకొని ఇలా ప్రమాణం చేస్తా ఉన్నాను. పాడి కౌశిక్ రెడ్డి అనే నేను నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క అవినీతి చెయ్యలేదని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా, హనుమంతుని సాక్షిగా, చెల్పూర్ హనుమాన్ స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
జై కౌశిక్ అన్న.
జై కౌశిక్.